Praise lord. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎవరైనా మిమ్మల్ని నిందిస్తూ ఉన్నారా? అవమానిస్తూ ఉన్నారా? లేకపోతే మీరు లేమిలో ఉన్నారా? ఇబ్బందిలో ఉన్నారా? అయితే ఖచ్చితంగా ఈ పాట పాడండి. ఈ పాట నేర్చుకోండి. చెమ్మగిల్లు కళ్ళల్లో నా కన్నీరెంత కాలం, కష్టాల బాటలోనే సాగదు పయనం, విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. నీవు మోసిన నిందకు ప్రతిగా పూదండ ప్రభువు ఇచ్చునులే. నీ స్థితి చూసి నవ్విన వారే సిగ్గుపడే దినమొచ్చేనులే. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. చెమ్మగిల్లు కళ్ళలోన కన్నీరెంత కాలం, కష్టాల బాటలోనే సాగదు పయనం. అనుభవించిన లేమి బాధలు ఇకపై నీకు ఉండవులే. అక్కరలోన ఉన్నవారికి నీవే సాయము చేసేనులే. అనుభవించిన లేమి బాధలు ఇకపై నీకు ఉండవులే. అక్కరలోన ఉన్నవారికి నీ ఏ సాయము చేసేనులే. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను. చెమ్మగిల్లు కళ్ళలోన కన్నీరెంత కాలం, కష్టాల బాటలోని సాగదు పయనం. ఈ పాట పాడి దేవునిని మీరు మహిమపరచండి. దేవునిని బట్టి ధైర్యంగా ఉండండి, సంతోషంగా ఉండండి. అప్పుడు మీరు ఎవరు అవమానించినా మీరు కృంగిపోరు. లేమి బాధలున్న దేవుడు మీ కష్టంలో, మీ ప్రయత్నంలో దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.